ఆరు గ్యారెంటీలు షరతులు లేకుండా అమలు చేయాలి. కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా ప్రతి స్కీమ్ కి రేషన్ కార్డుకు లింక్ ఎందుకు? మేడిగడ్డ పేరుతో రెండు పార్టీలు డ్రామాలు ఆడుతున్నాయి. దేశంలో ప్రజలందరికీ నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వ పథకాలు అందరికీ అందుతున్నాయి. మరోసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఖాయం. భారత్ ఇప్పుడు వికసిత భారత్. 400 సీట్లతో బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుంది అని కామారెడ్డి శాసనసభ్యులు katipally venkataramana reddy అన్నారు. కేంద్రంలో మరోమారు ప్రధానిగా మోదీ కావాలి అనే సంకల్పంతో విజయ సంకల్ప యాత్ర రాజరాజేశ్వరి క్లస్టర్ ఈ రోజు కామారెడ్డి నియోజకవర్గంలో ప్రవేశించింది. గర్గుల్ గ్రామంలో యాత్రకి స్వాగతం పలికిన బీజేపీ శ్రేణులు కామారెడ్డి వరకు బైక్ ర్యాలీ ద్వారా రావడం జరిగిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఆరు గ్యారంటీలు షరతులు లేకుండా అమలు చేయాలి అని డిమాండ్ చేశారు. కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా ప్రతి స్కీమ్ కి రేషన్ కార్డు లింక్ ఎందుకు అని ప్రశ్నించారు. మేడిగడ్డ పేరుతో రెండు పార్టీలు డ్రామాలు ఆడుతున్నాయి అని ఎద్దేవా చేశారు. దేశంలో ప్రజలందరికీ నరేంద్ర మోడీ ప్రభుత్వం పథకాలు అందుతున్నాయని అన్నారు. మరోసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఖాయం అన్నారు. భారత్ ఇప్పుడు వికసిత భారత్ అని 400 సీట్లతో బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుందని తెలిపారు.
నా ఆలోచన తప్ప నేను ఉంటేనే నడవాలనేది ఏమీ లేదు. కాబట్టి ప్రజలందరూ సహృదయంతో అర్థం చేసుకొని ఇంకొక 45 రోజులు ఎదురు చూస్తే ఈ లోపల ఎలక్షన్ అయిపోతుంది. నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఇక్కడ మీతోనే 24 గంటలుంటూ అన్ని సమస్యలు పరిష్కరిస్తారని తెలియజేస్తూ ఇవాళ నేను జీవితం న్యాయంగా ఉండి, నీతి నిజాయితీ ఉండి, ఒక్క రూపాయి ఆశించకుండా ప్రజలకు కావలసిన పనులు చేసి పెడితే జీవితంలో కూడా గెలవచ్చు, డబ్బు మద్యంకు తావులేదు, ఖచ్చితంగా గెలవచ్చని నిరూపించినటువంటి కామారెడ్డి ప్రజల గురించి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల గురించి 85 నియోజకవర్గాల్లో చెప్పుకుంటూ వచ్చాం. ఇక్కడ పోయినా నిజంగా కూడా ఇంతకన్నా పెద్ద సంతోషం నా జీవితంలో ఉండదు. అదేవిధంగా సమస్యల్ని సాల్వ్ చేయొచ్చు, చెయ్యాలనే ఉద్దేశంతోనే ఉన్నాం. కానీ సమస్య ఏంటంటే సమయం లేకపోవడం, పార్లమెంటు దాకా తప్పని పరిస్థితి. తిరిగి కూడా మళ్ళీ రెండోసారి గెలిచే అవకాశం ఇచ్చినా నేను క్యాన్వాసింగ్ చేయకుండా కూడా గెలిచే పరిస్థితిలో పనిచేయాలని అనుకుంటున్నాం. 15 రోజులు తిరగకుండా ఇంట్లో కూర్చున్నా కానీ గెలవాలా? అది 4.5 సంవత్సరాలు కాదు, 60 నెలలు మీతో పనిచేసి 50 అప్పుడు సరైన విధానాలు ఉంటాయి. ఇవాళ బియ్యం ఇచ్చినా, ఊర్లలో మరుగుదొడ్లు కట్టినా, ఊర్లలో వైకుంఠ ధామాలు కట్టినా, ఇక్కడ కామారెడ్డిలో స్వచ్ఛ భారత్ కింద ఇచ్చిన, ఇవాళ సెంట్రల్ లైటింగ్ ఇచ్చిన, స్ట్రీట్ రోడ్లు ఇచ్చిన, ఇవాళ ఉన్నటువంటి డ్రైనేజీలు ఇచ్చినా, లేకపోతే క్రీడా ప్రాంగణమైనా, ఇవాళ ఉన్నటువంటి వైకుంఠ ధామమైనా, ఇవాళ ఉన్నటువంటి కోతుల వనమైనా, ఇవాళ ఉన్నటువంటి ప్రకృతి వనమైన ఈ ట్యాంకర్ అయినా, చెట్లైనా, దాని చుట్టూ ఉన్న కంచె అయినా, చెత్త తీసే ట్రాలీ అయినా కార్యక్రమాలు ఇవాళ ముద్రా లోన్లు కానీ, జన్ధన్ ఖాతా కానీ, ఇవాళ జీవన్ జ్యోతి కానీ, అదే ఉజ్వల జ్యోతి కానీ, ఇవాళ ఉన్నటువంటి ఇక్కడ ఉన్న స్ట్రీట్ వెండర్స్ అందరికీ ఎస్బీఐ బ్యాంకు ద్వారా అందరికీ 10,000 నుంచి 20, 30, 50 లక్షల రూపాయల వరకు ఇచ్చినటువంటి చిరు వ్యాపారుల లోన్లు కానీ, కరోనా వ్యాక్సిన్ కానీ, ఇవన్నీ కానీ నరేంద్ర మోడీ గారు చేశారు. 23 సంవత్సరాలు ఆయన 13 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా చేసిన ఆయన మీద చిన్న అవినీతి మరకలేదు. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది పెట్టిన సందర్భం లేదు. రాజకీయం వేరు, పరిపాలన వేరుగా చూసే వ్యక్తి. ఆయన అడుగుజాడల్లోనే ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు డిఏలు ఉన్నాయి, 22 డిఏలు, 22.